నమస్కారములతో, అస్సలాము అలైకుం. పట్టణ ప్రజలకు, కదిరి నియోజకవర్గ ప్రజలకు అందరి తరఫున నేను మా పార్టీ శ్రీ వైఎస్ఆర్ పార్టీకి, శ్రీ సీఎం జగన్మోహన్ రెడ్డి సార్ గారికి మరియు రీజనల్ కోఆర్డినేటర్ మంత్రివర్యులు శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సార్ గారికి నేను ఒక విన్నపం చేయాలనుకున్నాను. 2-3 రోజుల నుంచి మా నియోజకవర్గంలో, మా పార్టీలో ప్రశాంతంగా ఉన్న మన పార్టీలో కొంచెము తుఫాన్ మాదిరిగా కొన్ని విషయాలు అలజడి రేపుతా ఉన్నాయి. దాని వివరణ నేను సోషల్ మీడియా ద్వారా కానీ, యా లేఖ ద్వారా కానీ నేను పంపాలనుకుంటా ఉన్నాను. నేను నా వ్యక్తిగత మరియు పార్టీలో నాకు ఇచ్చిన ఒకటి రెండు పదవుల ద్వారా మీరు గుర్తెరిగి, ప్రజల తరఫున, అందరి తరఫున, మా పార్టీ ప్రజల తరఫున మేము మీకు ఒక విన్నపం కోరుకుంటా ఉన్నాము. కదిరిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొంచెము కష్టకాలంలో గౌరవనీయులు మా ఎమ్మెల్యే శ్రీ సిద్ధారెడ్డి సార్ గారు పార్టీని తన భుజస్కంధాలపై వేసుకొని, మా అధినాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన దిశానిర్దేశాన్ని పక్కాగా అమలుపరిచి, పార్టీని పటిష్టపరిచి, ఒకటికి రెండు సార్లు ఈ నియోజకవర్గంలో గెలుపు పంథా వైపు పార్టీ బలంతో, తన సొంత బలంతో, ప్రజల బలంతో ముందుకు తీసుకెళ్లారు. అదేవిధంగా పార్టీని అట్టడుగు స్థాయి నుంచి పై వరకు బాగా గట్టిగా చేశారు. ఇటువంటి సమయాలలో నేను వింటున్నాను, నేను మదన పడుతున్నాను కూడా. శ్రీ కొన్ని సమీకరణాల వల్ల మా ఎమ్మెల్యే గారికి కొంచెము స్థానచలనం జరిగే అవకాశాలు ఉన్నాయని నేను ఇతరుల ద్వారా వింటున్నాను. దీనివల్ల కొంచెం మనసు క్షోభించింది. నాకే కాదు, నాలాంటి వేలాది మందికి మనసు క్షోభిస్తూ ఉంది. ఎందుకంటే అందరినీ ఒక శాంతమూర్తి మాదిరిగా డాక్టర్ గారు ఒక సేవలు చేసి ఒక పార్టీకి, సొంతానికి, మా వారి, మాకి అని అంటే, ప్రజాసేవ కొరకు మాకు ఇచ్చిండే చిన్న చిన్న గుర్తెరిగి పోస్టులకి అన్నీ ప్రజల్లో న్యాయం చేయగలరు అని ఆలోచించి, చాలా పార్టీ ద్వారా మేము మాకు గెలుపునిచ్చి మాకు నిలబెట్టి ప్రజలకు దగ్గర కావడానికి పార్టీలో పెద్ద కృషి చేసిన మహా వ్యక్తి. ఇటువంటి పరిస్థితిలో ఈ అంతర్మథనం వల్ల నేను మీకు చెప్పేది లేదు, నెగటివ్ మాటలు నేను చెప్పను, పాజిటివ్ చెప్తాను. మా పార్టీ గట్టిది, మా ఎమ్మెల్యే శ్రీ సిద్ధారెడ్డి సార్ గట్టి, మేం గట్టి, మా పార్టీలో ఉన్న ప్రతి కార్యకర్త బాగా గట్టిగా ఉన్నాం మేము. కానీ ఒక చిన్న ఎక్కడో ఒక చిన్న నిరుత్సాహం వల్ల ఏం కష్టమవుతుంది కదా అని మీకు పెద్దలకు నేను విన్నవించుకుంటా ఉన్నాను. ఇది మీకు వ్యతిరేకము చెప్పేంతగా మేము లేము, కానీ వ్యతిరేకత ఉంది అనేది మీ మీ దగ్గరికి తేవడము మా బాధ్యత, నా బాధ్యత అని నేను భావించి నేను మీ వరకు తెస్తున్నాను. ఒకవేళ శ్రీ గౌరవనీయులు పెద్దలు శ్రీ రీజనల్ కోఆర్డినేటర్ మంత్రివర్యులు శ్రీ పెద్దారెడ్డి సార్ కానీ, లేదా మా అధినేత, మహా అధినేత మా శ్రీ జగన్మోహన్ రెడ్డి సార్ కానీ, ఒకవేళ అట్లా స్థానచలనంలో ఒకవేళ మైనార్టీకి ఇవ్వాలనుకుంటే నా అభిప్రాయము ఒక మైనారిటీగా నా వ్యక్తిగత ఒకటికి మూడు సార్లు కౌన్సిలర్, రైల్వే బోర్డు మెంబర్ మరియు ఈరోజు చైర్మన్కి గౌరవనీయులు కదిరి మున్సిపల్ చైర్మన్ గారికి సలహాదారుగా ఉన్నాను. నా వ్యక్తిగతంగా మాకు మైనార్టీస్కి ఒక ఎమ్మెల్సీ స్థానం కానీ, లేదా ఒకవేళ ఎంపీ స్థానం ఇస్తే ఎంపీ హిందూపూర్ పార్లమెంట్ నియోజకవర్గానికి ఎంపీ స్థానం కానీ మాకు కేటాయించి సిద్ధారెడ్డి సార్ గారికి ఇక్కడే మరొక్క మారు మీరు అవకాశం కల్పిస్తే మన కార్యకర్తల్లో కానీ మాకు కానీ మరి రెట్టింపు ఉత్సాహంతో మనము బాగుంటుందని నేను అభిప్రాయాన్ని వెలబురుస్తున్నాను. ఇది పార్టీకి వ్యతిరేకం కాదు, సిద్ధారెడ్డి సార్కి ఫేవర్ కూడా కాదు. కానీ సిద్ధారెడ్డి సార్ చేసిండే కృషికి, అతని మంచితనానికి, అతని గట్టితనానికి అది చెప్పడము మా అందరి బాధ్యత, మీ వరకు తీసుకుపోవడం. సార్ కూడా ఏమన్నారు, మీరెవరు నాకు పార్టీకి నాకు ఎటువంటి వ్యతిరేకము చేయకుండా శాంతంగా ఉండండి, పార్టీ నిర్ణయాలే మా శిరోధారం అన్నాడు. మాకు పార్టీ నిర్ణయము, పెద్దల నిర్ణయము, ఎమ్మెల్యే సిద్ధారెడ్డి సార్ గారి నిర్ణయము మాకు శిరోధార్యము. అతనికి తెలియకుండానే నేను స్టేట్మెంట్ ఇస్తున్నాను, వాస్తవం ఇది. కాబట్టి దయచేసి ప్రజలు కూడా శ్రీ పెద్దారెడ్డి సార్ గారికి అయితేనేమి, ఒకవేళ ఎవరన్నా దగ్గరికి పోయే వాళ్ళైతే శ్రీ సీఎం జగన్మోహన్ రెడ్డి సార్ వరకు వాళ్ళ దృష్టికి తీసుకుపోయి ఎవరికి ఎక్కడ సముచిత స్థానం ఇస్తే లాభమవుతుంది అని ఆలోచించి మా సిద్ధారెడ్డి సార్కి మరొక్క మారు ఇక్కడ అవకాశం కల్పించి మైనారిటీకే మీరు ఇవ్వాలనుకుంటే ఎవరికైనా కానీ ఒకవేళ ఎమ్మెల్సీ కానీ ఎంపీ కానీ ఆ విధంగా ఇచ్చి నామినేట్ రాజ్యసభ ఉంటుంది, ఎంపీ లోక్సభ ఉంటుంది, ఇన్ని ఉన్నాయి. ఇవన్నీ ఇస్తే బాగుంటుందని నేను నా అభిప్రాయాన్ని వెలిబురుస్తూ మీకు మరొక్క మారు పార్టీ బలాన్ని గట్టిగా ఇలాగే రెట్టింపుగా చేయడానికి కృషి చేస్తున్న మా ఎమ్మెల్యే సిద్ధారెడ్డి సార్ గారికి మరియు రీజనల్ కోఆర్డినేటర్ శ్రీ పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి సార్ అన్నగారికి నమస్కారములతో ముగిస్తున్నాను.